మొత్తం మీద అయితే శివరాత్రి పండుగ రోజు శివునికి ఒక్క పొద్దుండి సాయంత్రం అయ్యేసరికి ఇక శివునికి నైవేద్యం అయితే పెట్టేసినాము. ముందైతే ఇలా పూజ చేసుకొని నైవేద్యం పెట్టేస్తే మనం ఒక పొద్దు ఎప్పుడైనా విడవచ్చు. ముందైతే దేవుడికి పూజ చేసుకుంటే మనం ఒక పొద్దున్నందుకు ఈ దేవుడి పూజ దగ్గర ఈరోజైతే మన శాంతిగా అనిపిస్తుంది. తర్వాత అయితే నేనైతే ఇక పూజ తర్వాత ఇలా శివరాత్రి పండుగ రోజు మొడంగడ్డ అయితే ఖచ్చితంగా ఉడకపెట్టుకుంటాము. మేమైతే ఈరోజు ఖచ్చితంగా తింటాము. తర్వాత దేవుడికి కోసిన పండ్లు పెట్టిన తర్వాత మేమైతే వీటిని అయితే ఇక తిననికే మొత్తం అయితే కట్ చేసుకున్నాము. చూడండి, ఈసారి అయితే చాలా రకాల పండ్లు అయితే తెచ్చుకున్నాము. ఒక ఊళ్ళో దొరకాయి మాకు కాబట్టి వచ్చేటప్పుడు ఇంటి నుంచే మా అమ్మోళ్ళ ఇంటి నుంచే షాపింగ్ చేసి మొత్తం రకరకాల పండ్లు అయితే తెచ్చుకున్నాము. మా ఊళ్ళో మాత్రం ఒక కొబ్బరికాయకి తప్ప ఏవి దొరకవు. అసలు ఒక పొద్దున్న వాళ్ళకైతే మా ఊర్లో మాత్రం ఒక్క ఐటమ్స్ కూడా దొరకదు, ఒక్క కొబ్బరికాయ తప్పించి. అట్లానే ఇక ఊరు నుంచి మొత్తము రకరకాల పండ్లు అయితే తెచ్చుకున్నాము. మళ్ళా ఒక పొద్దు ఉండి ఇక ఎవరు పోతారు అన్నట్టు ఇక ఊరు నుంచే మొత్తం అయితే తెచ్చుకున్నాము. తెచ్చుకున్న తర్వాత ఇక మా ఆయన అయితే శివాలయానికి వెళ్ళి మా ఊళ్ళో కొబ్బరికాయ అయితే కొట్టి ఇలా తీసుకొచ్చాడు. మరి కొబ్బరికాయ కొట్టి తీసుకొచ్చిన తర్వాత మేమైతే ఇక ఒక పొద్దు అయితే ఇడుద్దామని ఇక పండ్లు అయితే కోసి అయితే ముంగల పెట్టుకున్నాము. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక ఏ పండు తినాలి, ఇన్ని పండ్లు చూసేసరికి ఏది తినాలి ఏ టేస్ట్ చేయాలి అన్నట్టు అనిపిస్తుంది. మనం ఒకటి తెచ్చుకుంటే అది ఇష్టంగా తింటాము. ఇక ఇన్ని పండ్లు తెచ్చేసరికి ఏ పండు తినాలో అర్థమైతే కావట్లేదు. ఫస్ట్ అయితే చూడండి, ఖర్జూర పండు అయితే ఒక పొద్దు అయితే ఫస్ట్ టైం అయితే ఆ ఖర్జూర పండుతో అయితే ఒక పొద్దు ఇడుస్తాము. కొద్దిసేపు అయినాక ఇడుద్దాం, ఇప్పుడే పూజ అయిపోయింది కాబట్టి నేను కొంచెం బయటకు అయితే చూ మా చుట్టుపక్కల వాతావరణం అయితే చూపిస్తాను ఒకసారి చూడండి. మా చుట్టుపక్కల సాయంత్రం వాతావరణం చల్లగా ఉంది. ఊర్లో వాతావరణం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక నేనైతే ఇక తులసమ్మకైతే ఇక పూజ పెట్టి నైవేద్యం అయితే పెట్టుకున్నాను. ఇక తుల్ మేము లేనందుకు తులసమ్మ కొంచెం వాడినట్టుంది. తర్వాత ఇక పెద్ద పెద్ద చెట్లు అయితే బాగానే ఉన్నాయి. చిన్న చిన్న చెట్లు మొత్తము ఎండిపోయి మొత్తం అయితే పోయినాయి. ఎన్ని చెట్లు ఉండే, రకరకాల చెట్లు ఉండే ఇష్టంగా నేనున్నప్పుడైతే ఈ చుట్టుపక్కల చెట్లు మాత్రం పచ్చ పచ్చగా ఎంత బాగుండే.
చెట్లు మొత్తం ఇలా ఎండిపోయినాయి, ఖాళీగా అయిపోయింది. ఇదంతా శుభ్రం చేసే వరకు అయితే చాలా టైం పట్టింది. తర్వాత నేనైతే ఇక ఇంట్లోకి వచ్చి ఒక ఖర్జూర పండు దేవుడి దగ్గర తీసుకొని దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ తీర్థం అయితే కొంచెం వచ్చింది. ఇక దాంతో అయితే ఒక పొద్దు అయితే విడిచేసిన. ఇక ఒక పొద్దు విడిచిన తర్వాత ఎప్పుడు మనకి ఇష్టం వచ్చినప్పుడు అప్పుడైతే నేనైతే పండ్లు అయితే తినేస్తాను. ఇలా ఎంబడి తినబుద్ధి అయితే కావట్లేదు. చూద్దాం టేస్ట్ అని అదో పండు ఇదో పండు అయితే టేస్ట్ చేస్తున్నాను నేనైతే. ఇక మొత్తం మీద శివరాత్రి పండుగ రోజు ఒక పొద్దు ఉంటానో లేదో అని అనుకున్నా. ఇక మొత్తం మీద అయితే ఈ రోజు అయితే ఒక శివరాత్రి పండుగ రోజు అయితే ఒక పొద్దు ఉన్నట్టు అనిపించలేదు నాకైతే. ఎందుకేమో పనిలో పడి పని మొత్తం చేసే వరకు అయితే ఇంట్లో సాయంత్రం అయిపోయింది. ఇక సాయంత్రం అయిపోయేసరికి పూజ అయితే పెట్టేసుకున్నాను. పూజ పెట్టేసరికి పనిలో పడి అసలు ఒక పొద్దున్నట్టే అనిపించలేదు. ఇంకా తర్వాత అయితే ఇన్ని పండ్లు చూసేసరికి అయితే ఇక ఏ టేస్ట్ చేయాలో అర్థం కావట్లేదు. తర్వాత ఇప్పుడు ఎంతో ఇష్టంగా పుచ్చపండు తిందామనుకొస్తే ఈ పుచ్చపండు అయితే సరిగా పలకలేదు. చూడడానికైతే రెడ్గా ఉంది, టేస్ట్ మాత్రం అస్సలు బాగలేదు. ఈ నల్ల కర్ర నల్ల పుచ్చపండు అయితే టేస్ట్ మాత్రం ఎంత సూపర్గా ఉంటుంది, తీయగా ఉంటుంది. ఈ పండు ఎందుకో కానీ సప్పగా ఉన్నది. అసలు ఇందులో ఇత్తనాలు అయితే పలకలేవు కాబట్టి ఈ పండు సప్పగా ఉన్నది. ఇందులో ఇత్తనాలు బ్లాక్ ఉండి రెడ్ కలర్ ఉంటే ఎంత స్వీట్గా ఉంటుంది, చక్కెర వేసుకొని తినాల్సిన అవసరమే ఉండదు. ఎందుకో ఏమో ఈరోజు అయితే ఈ పండు అయితే నాకు చప్ప చప్పగా అనిపిస్తుంది. తర్వాత ఇక కోసిన పండ్లు మొత్తం ఏ తినాలో అర్థం కాక అదొకటి ఇదొకటి అయితే నేనైతే తినేసి ఇక కడుపు అయితే నింపుదాం కొంచెము. ఇక అసలే ఒక పొద్దున్న తర్వాత వీటిని చూస్తే ఇక కొంచెం తింటే నీరసం తగ్గుతుంది కదా అన్నట్టు వీటిని అయితే టేస్ట్ అయితే చేస్తున్నా. ఏ పండు సరిగా తినబుద్ధి కావట్లేదు నాకైతే. ఇక తర్వాత ఏదో ఒక మూల అయితే కొంచెం అన్నం తినాలి అన్నంత ఫీలింగ్ అయితే ఉంది. కాకపోతే నాకు ప్రతి సంవత్సరము అంతే, ఒక పొద్దున్నప్పుడు ఏది తినకుండా ఒక ముద్ద అన్నం ఉంటే చాలు అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. వీటి వీటిని అంతగా ఇష్టపడను నేనైతే. నాకు కొంచెం అన్నం పప్పు ఉంటే చాలు, అదే తృప్తిగా ఇష్టంగా తింటాను. ఈరోజు ఒక పొద్దు ఒక పొద్దున్నందుకు ఏదో మనసులో గట్టిగా మొక్కుకొని ఇక ఎప్పుడు తెల్లారుతుంది ఎప్పుడు తెల్లారుతుంది అన్నట్టు ఉంటుంది నాకు. ఒక పొద్దు ఇడిచిన తర్వాత అయితే ఒక పొద్దు ఇడవక ముందుకు ఏమనిపించదు, కానీ ఒక పొద్దు ఇడిచిన తర్వాత ఎప్పుడు తెల్లారుతుంది ఎప్పుడు అన్నం తిందామా అన్నట్టు అనిపిస్తుంది ఎందుకో ఏమో. ఇక మొత్తం మీద అయితే ఎన్ని పండ్లు తిన్నా కానీ నా కడుపు అయితే ఇష్టం అనిపిస్తలేదు వీటి మీద, అంత ఇష్టంగా తినబుద్ధి కావట్లేదు. ఏదో అదొకటి ఇదొకటి అయితే కడుపులో అయితే వేసుకుంటున్నాను. ఇక తర్వాత ఏం చేయలేం కాబట్టి ఇక ఇష్టంగా అయితే తినబుద్ధి కావట్లేదు. బలవంతంగా అయితే అదో పండు ఇదో పండు అయితే మొత్తం మీద అయితే తినేస్తున్నా. తర్వాత కర్బూజా పండు అయితే తినేద్దాము. దీన్ని అయితే మంచిగా చిన్న చిన్న ముక్కలు కోసని కోసి చెక్కలో నానబెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయినాక తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీన్ని అయితే అలా కోసుకొని అయితే నానబెట్టుకుంటాను. మొత్తం మీద అయితే నా వీడియో అయితే శివరాత్రి పండుగ రోజు అయితే ఈ విధంగా ఉంది. మరి నేనైతే ఇక లాస్ట్లో నీళ్ళైతే తాగేసి మరి నా ఒక పొద్దు అయితే కంప్లీట్ అయితే చేసేస్తున్నా. ఇక మీకు కానీ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. నా పూర్తి వీడియో చూసి నచ్చినా నచ్చకపోయినా కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే నా వీడియో ఎలా ఉంది అనేది నాకు మాత్రం తెలుస్తుంది కదా. మీరైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఓకేనండి. మరి నెక్స్ట్ వీడియోలో మాత్రం మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము.